తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం ఎర్రవల్లి చౌరస్తా ఈ దినమున శ్రీకృష్ణ వాటర్ ప్లాంట్ యజమాని బీచుపల్లి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీకృష్ణ విగ్రహాన్ని పూలతో అలంకరణ చేసి భక్తులు ప్రజలు కలిసి ఎర్రవల్లి వీధుల వెంబడి ఊరేగింపు చేస్తూ ప్రధాన కూడలిలో కోలాట నృత్య ప్రదర్శన చేస్తూ అలాగే శ్రీకృష్ణుడి జన్మస్థాన సారాంశం వివరణ చేస్తూ ఈ పల్లకిని ఇటిక్యాల ఎస్ఐ వెంకటేష్ మోయడం జరిగింది. ఎర్రవల్లి ఎంఆర్ఓ శ్రీమతి ధరణి పాల్గొని తన మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో బీచుపల్లి వారి కుటుంబ సభ్యులు అలాగే ఆయా ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని గత ఎనిమిది సంవత్సరాలుగా ఎర్రవల్లి గ్రామంలో చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ జన్మ అనేది మామూలు జన్మ కాదు. అది ఈ ప్రపంచమంతయు ఏ శక్తి ఆధారంతో నడుస్తుందో, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్ర గోళములు దేని ఆధారంతో గమనం తప్పకుండా తిరుగుతున్నాయో, సమస్త విశ్వానికి అధిపతిగా ఎవరైతే ఉన్నారో దేవతలందరూ ఏ శక్తిని అయితే పూజిస్తున్నారో అటువంటి శక్తి భూమి మీదికి శరీరాన్ని ధరించి వచ్చినటువంటి రోజు ఏదైతే ఉందో అదే శ్రీకృష్ణ జన్మ. మనం దాన్ని శ్రీకృష్ణ అష్టమిగా జరుపుకుంటున్నాము. కృష్ణుడు అష్టమి రోజున ఎందుకు జన్మించాడని చూస్తే, అష్టమి అనేది మనకు పదహైదు రోజులలో మధ్య రోజుగా ఉంది. అంటే ఏడు రోజులు ఏడు రోజులు మధ్య రోజు అష్టమిగా ఉంది. ఆ రోజున ఆయన ఎందుకు జన్మించాడని చూస్తే ఆయన జ్ఞానానికి అజ్ఞానానికి వారధిగా ఉన్నాడని తెలుస్తుంది దాన్ని బట్టి మనకు. అయితే కృష్ణుడు.